ఊర్లలో నలభై ఏళ్ళ క్రితం. అంటే గంత మూర్ఖులు వీళ్ళు, గంత మూర్ఖులు వీళ్ళు. అంటే వాడి చేతకానోడు, చేవ లేనోడు, దద్దమ్మ నా దద్దమ్మ కొడుకులు ఇవి గిట్లాంటి పని చేస్తూ అంటారు. అప్రమత్తంగా ఉండండి. ఇక మోడీకి ఎందుకు ఓటేయాలి, మోడీ కోటేయాలి కదా ఇప్పుడంతా. ఇప్పుడు మొత్తం ఎక్కడ పోయినా మోడీ కోటేయాలంటారు. ఎంత గమ్మతైనా నాకు ఒక పిల్లగాడు ఒక చిట్టు రాసిచ్చాడు, మోడీకి ఎందుకు ఓటేయాలనో అభినందన్ తల్లిని అడగమని చెప్తున్నాడు. అభినందన్ తెలుసా? అభినందన్ ఎవరు? అభినందన్ ఎవరో తెలుసు కదా. మోడీకి ఎందుకు ఓటేయానో ఇస్రో శాస్త్రవేత్తలు అడగమని చెప్తున్నాడు. ఇస్రో శాస్త్రజ్ఞులు అడగమని చెప్తున్నాడు. మోడీకి ఎందుకు ఓటేయానో గ్రామీణ ప్రాంతాల్లో నా ఆడబిడ్డలు డెబ్బై ఏళ్ళుగా చెంబు పట్టుకొని బహిర్భూమి పోయిండ్రు. వాళ్ళ పిల్లలు చదువుకుంటే ఆ చదువుకున్న సందర్భంలో ఫ్రెండ్స్ ఇంటికి వస్తే టాయిలెట్ లేక అవమానపడ్డారు. అగో ఆ పన్నెండు కోట్ల ఇళ్లలో టాయిలెట్ కట్టించినటువంటి దాన్ని అనుభవిస్తున్న ఆడబిడ్డను అడుగు మోడీకి ఎందుకు ఓటేయని అంటున్నారు వాళ్ళు. మోడీకి ఎందుకు ఓటేయానో అతి తక్కువ కాలంలో కరోనా వ్యాక్సిన్ తయారు చేయించి అందరికీ రెండు రెండు డోసులు ఇచ్చి అవసరమైతే బూస్టర్ డోసు ఇచ్చి కరోనా కష్టం నుంచి కష్టం నుంచి బయటపడ్డ ఆ కుటుంబాన్ని అడగమంటున్నారు మోడీకి ఎందుకు ఓటేయాను. మోడీకి ఎందుకు ఓటేయానో నీ నడుస్తున్న రోడ్లు సాక్ష్యం, నువ్వు ఎక్కుతున్నటువంటి ఎయిర్పోర్ట్లు సాక్ష్యం, చదువుకుంటున్న మెడికల్ కాలేజీ సాక్ష్యం. ఇవాళ అనేకం ఉన్నాయి ఇటు చూడాలంటే. ఇక మన మాజీ ముఖ్యమంత్రి గారేమో ఏ జై శ్రీరామ్ అంటే సరిపోద్దా? అరే జై శ్రీరామ్ అంటారు, ఒక జై శ్రీరామ్తో బతికిండా? నీకు ఒక్క చిన్న ఎగ్జాంపుల్ చెప్పోతా అంటే ఎంత మోడీ ఎంత గొప్ప పని చేస్తున్నానికి. నేను ఇప్పుడు చెప్పినది కాకుండా All India Institute of Medical Sciences ఉంటాయి. All India Institute of Medical Sciences ఉంటాయి. నెహ్రూ గారు పెట్టిండ్రు ఒక్కటి ఢిల్లీలో, రెండవది వాజ్పేయి గారు పెట్టిండ్రు, మూడవది మన్మోహన్ సింగ్ గారు పెట్టిండ్రు. ఈ దేశం మొత్తంలో నూట ముప్పై నూట నలభై కోట్ల జనాభాకి ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూట్. సోనియా గాంధీ గారికి ఏమైనా, మన్మోహన్ సింగ్ గారికి ఏమైనా, రేపు మోడీ గారికి ఏమైనా పోయే హాస్పిటల్ అవి. కానీ మోడీ గారు వచ్చిన తర్వాత ఈ మూడే ఎందుకు, ఈ మూడు ఉంటాయి ఇంత పెద్ద జనాభా కలిసింది. పదహారు All India Institute of Medical Sciences ఇచ్చింది. నీకు వీళ్ళకు ఎక్కడ పోలిక, నక్కకు నాగలోకానికి కొంత తేడా ఉన్నది. నీ కల్పన. అబ్దుల్ కలాం గారు ఒక మాట అంటారు పిల్లలకి, కలలు గనాలే కానీ గొప్పగా కలలు గనాలే అన్నాడు. చేస్తే హోల్సేల్ ఉండాలి తప్ప రిటైల్ లెక్క చేయొద్దని చెప్పి. ఇవాళ భారత ఆర్థిక వ్యవస్థ మనం మోడీ గారు వచ్చిన నాటికి పదకొండవ స్థానం ఉండే, పదకొండవ పెద్ద ఆర్థిక వ్యవస్థ భారత్ది. ఈ పదేళ్లలో మోడీ గారి కాలంలో ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగింది.
ఇది రేపు నీకు ఓటేస్తే ఈ దేశాన్ని మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ తీర్చిదిద్దుతా అంటున్నారు. వట్టిగానే వీళ్ళ లెక్క అపీజ్మెంట్ పాలసీ, ఓట్లు ఎక్కడ పోతాయో వాళ్ళని ఏమైనా అంటే, వీళ్ళకి ఏమైనా అంటే ఓట్లు ఎక్కడ, ఇక్కడ లేడు మోడీ గారు. ఇవాళ అన్ గట్ల అనుకుంటే ఇలా అయోధ్యలో రామ మందిరం వచ్చేది కాదు, అట్లా అనుకుంటే జిఎస్టీ వచ్చేది కాదు, అట్లా అనుకుంటే అనేక కఠిన నిర్ణయాలు ఇలా తీసుకున్నాడు మోడీ గారు. నేను అంటున్నా ఈ ఈ కాలంలో ఏ మంత్రి అయినా జైలుకు పోయిండా? పోయిండా ఏ మంత్రి అయినా జైలుకి? కానీ అదే కాంగ్రెస్ పార్టీ హయాంలో ఎంతమంది మంత్రులు జైలు పోయిండు? డి రాజా, ఎంపీలు పోయిండ్రు, ఏం మంత్రులు పోయిండ్రు, ఐఏఎస్ ఆఫీసర్లు పోయిండ్రు. Coal scam, two G scam, Bofors scam, ఈ పదేళ్లలో ఎక్కడన్నా మనం తలదించుకునే పని మోడీ గారు చేసిండా? చేయకపోగా మీ పిల్లలు ఉక్రెయిన్లో చదివితే, మొన్న యుద్ధం మొదలైతే అక్కడి నుంచి కన్నీళ్ళతో పిల్లలు మీకు మెసేజ్ పెడితే ఆ పిల్లల్ని మన ఫ్లైట్లలో తీసుకొచ్చి తల్లిదండ్రులకు అప్పచెప్పిన ఘనత మోడీ గారు. ఏం పోలుస్తుంది? కానీ వంద ఉన్నాయి. జమ్మూ అండ్ కాశ్మీర్ ఇంతెందుకు నీ హైదరాబాద్, నువ్వు ఏ షాపు పైన పెద్ద పెద్ద షాపు మెటల్ డిటెక్టర్లు ఉండేది. ఇలా మెటల్ డిటెక్టర్ ఉందా? మెటల్ డిటెక్టర్లు ఉండేది ఉన్నాయా? ఇవాళ ఉన్నాయా? సాయిబాబా మందిర్, దిల్సుఖ్ నగర్, లుంబిని పార్క్, గోకుల్ చాట్, బాంబులు పేలలే, తెగిపడ్డ కంఠాలు, ఎగిరిపడ్డ మాంసం ముద్దలు, చిందని రక్తం హైదరాబాద్ చవి చూసింది. ఇక్కడ మోడీ గారు వచ్చిన తర్వాత ఇక్కడ కాదు, జమ్మూ అండ్ కాశ్మీర్లో కూడా నా దేశ ప్రజలు రక్తం చిందితే ఇటుకతో కొడితే రక్ రాయితో కొడతా అని చెప్పి సమాధానం చెప్పింది. ఇవాళ ప్రపంచంలో అమాయకపు ప్రజల జీవితాలతో చెలగాడమనే దుర్మార్గులు ఎక్కడున్నా కూడా వెంటాడి వేటాడతామని చెప్పిండు మోడీ గారు, గుర్తుపెట్టుకోండి. అందుకని ఇవాళ పోలిక లేదు. మాలాటలో వచ్చి ఇంకా ఈ అపార్ట్మెంట్లలో బస్తీలలో ఇలా మోడీ గారు పదేళ్ల చరిత్ర నీ కళ్ళ ముందు కదలాడుతుంది. కాబట్టి మోడీ గారిని నన్ను ఈ నేను వస్తే ఏం చేస్తా అంటే ఈ ఒగ్గి దీనికి మీరు చెప్తున్న బాధకు నేను గొంతుకైతా. రేపు ఈ నియోజకవర్గం అన్ని రకాల అభివృద్ధి చెందడానికి తప్పకుండా నేను ఉంటా అని చెప్పి ఇలా రోడ్లు రావాలన్నా, డ్రింకింగ్ వాటర్ రావాలన్నా, డ్రైనేజ్ సిస్టమ్ రావాలన్నా, ఒక IT hub రావాలన్నా, ఒక ఇండస్ట్రియల్ కారిడార్ రావాలన్నా, రేపు ఇంత ఫ్లైఓవర్ రావాలన్నా కూడా తప్పకుండా రేపు ఈ కాంగ్రెస్ పార్టీ, ఈ బీఆర్ఎస్ పార్టీ ఢిల్లీలో వాళ్ళకు సమస్య లేదు. చేస్తే నాలాంటి వాడు డైరెక్ట్గా మోడీ గారి దగ్గర పోయి ఇగో సార్ ఈ పని చేయమంటే తప్పకుండా చేసేటువంటి శక్తి ఉన్నాడు. కాబట్టి ఓట్లు పోనీయకు, ఆగం కాకు. మళ్ళీ రాగానే సుట్టపోడని, కులపోడని, దావతిచ్చిందని, పైసలు ఇచ్చిందని చెప్పి చేస్తే మనం గిట్నే బాధపడే వస్తుంది. కాబట్టి.